జీవితంలో ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉండాలి. అదే నిన్ను ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే విజేతగా నిలబెడుతుంది. ఈ విషయం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. బ్రతకడం కోసం రాజీ పడటం కంటే మనకు నచ్చేలా బ్రతకడం కోసం యుద్ధం చేయడమే చాలా మంచిది, కాదంటారా? జీవితంలో మనశ్శాంతిగా బ్రతకాలి అంటే ఇతరులను ప్రస్తావిస్తూ ఏది కూడా ఎక్కువగా తెలుసుకోకూడదు. అలాగే ఎవరిని కూడా ఎక్కువగా చదవకూడదు. అలాగే ఎక్కడా కూడా నా సొంత భావన అనే ఉండకూడదు. మీరు మానసికంగా కృంగిపోవటం మొదలు పెడితే చీమ దోమ కూడా మీపై ఆధిపత్యం వహిస్తాయని గుర్తుంచుకోండి. ఎప్పుడు కూడా విజయానికి మూలం మీ మనస్సు శాంతి, నిబ్బరంగా ఉండటమే. ఏ చింత కూడా మిమ్మల్ని ఏమీ చేయలేదని గుర్తుంచుకోండి. ఇక నువ్వు ఒంటరిగా నీ ధైర్యమే నిన్ను ముందుకు నడిపిస్తుంది. అతిపెద్ద ఆయుధం అదేనని మర్చిపోవద్దు. ఉన్నతంగా ఆలోచించడం అలవాటు చేసుకుంటే మనకు మనమే మార్గదర్శకులుగా మారుతాం. ఉన్నతంగా ఆలోచించడం ఎవరిపై కూడా ఆధారపడి ఉండటం కాదు. ఎందుకంటే ఎవరు ఎప్పటి వరకు మన జీవితంలో ఉంటారో ఎవ్వరము చెప్పలేం కాబట్టి, కాదంటారా? మీ ఒంట్లో శక్తి ఉన్నంత వరకు మీ కాళ్ళపై మీరే నిలబడటానికి ప్రయత్నించాలి మిత్రమా. మీ ఆలోచనలపై నమ్మకం ఉంచాలి. మీ కార్యాల కోసం ఇతరులపై ఎప్పుడు కూడా ఆధారపడవద్దు. ఇతరులపై నమ్మకమే పెట్టుకోకండి. మీ ఆలోచన పట్ల, మీ కార్యనిర్వహణ పట్ల, అలాగే మీ కర్మ పట్ల దృఢమైన నమ్మకంతో ఉండాలి. ఇక అప్పుడు చూడండి, అప్పుడు మీరు ఎంతో విశ్వాసంతో జీవితంలో ముందుకు వెళ్తూనే ఉంటారు. గుర్తుంచుకొని నమ్మకంతో ఉండండి. మనసులో ఎలాంటి ఆలోచన ఉంటుందో బయట కూడా అలాంటి ప్రవర్తనే కనబడుతుంది. అందుకే మన ఆలోచనలను ఎప్పుడు కూడా మన అదుపులోనే ఉంచుకోవాలని తెలుసుకోండి. ఇక సహనం అనేది ఎప్పుడు కూడా చేదుగానే ఉంటుంది కదా, కానీ దాని యొక్క ఫలితం మాత్రం ఎంతో తీయగా ఉంటుంది. మీకు కుదిరితే ఒకరి సంతోషానికి కారణం అవ్వండి, అంతేకాని ఎప్పుడు కూడా ఒకరి కన్నీటికి ఎప్పటికీ కారణం కాకూడదు. ఎందుకంటే అది తిరిగి మిమ్మల్ని ఎప్పటికైనా కన్నీరు పెట్టిస్తుంది అని గుర్తుంచుకోండి. విజయం అనేది ఎప్పుడు కూడా ఒక్క రోజులో రాదు, కానీ గుర్తుంచుకోండి, కష్టంతో పాటు ఓపిక కూడా ఉంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా గెలుపు అనేది విజయ శిఖరాలను అధిరోహిస్తుందని గుర్తుంచుకోండి. మీ జీవితంలో ఎప్పుడు కూడా భయం లేకుండా ఆత్మవిశ్వాసంతో ఉన్నవారే గొప్ప విజయాలను సాధిస్తారు.
ధైర్యంగా ముందుకు వెళ్ళాలి అంతే. అప్పుడే అంతా మంచిగా జరుగుతుంది. మన స్థాయిని బట్టి మనల్ని గౌరవించేవారి కంటే మన మనసును బట్టి మనకి విలువ ఇచ్చేవారు, ప్రేమించేవారు మనకు నిజమైన ఆప్తులు అని మర్చిపోవద్దు. నిన్ను నువ్వుగా మెచ్చుకోవడానికి ఎప్పుడు కూడా సందేహపడకు. ఎందుకంటే అది నీలో ఉన్న ఆత్మస్థైర్యాన్ని రెట్టింపు చేస్తుంది. ఎలాంటి కష్టంలో కూడా ధైర్యాన్ని కోల్పోవద్దు. ఎందుకంటే ధైర్యంగా ఉంటేనే కదా ఏ కష్టాన్నైనా ఎదుర్కోగలవు. అర్థమైందా? గుర్తుంచుకొని మీరు ఎలా ఆలోచిస్తే అలా తయారవుతారు. బలహీనులను భావిస్తే బలహీనంగానే ఉంటారు. శక్తిని స్మరిస్తే శక్తివంతులవుతారు. నిర్ణయం మీదే మిత్రమా. ఎవరి ప్రవర్తనకు వారే బాధ్యులు. ప్రవర్తన సరిగ్గా ఉంటే జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. మనిషికి కొండంత కష్టం ఉన్నా అనువంత ధైర్యం ఉంటే చాలు, జీవితం ఎప్పుడు కూడా భయం అనిపించదు. కాదంటారా? మనిషిలా నువ్వు ప్రయత్నం చేయి, భగవంతుడిలా నేను సాయం చేస్తాను. నువ్వు రాయిలా కూర్చుంటే నేను రాయిలానే కూర్చుంటాను. అందువల్ల ఎప్పుడు కూడా శ్రమిస్తూ ఉండాలి. ఒకరు తమ కష్టం గురించి ఇతరులకు చెప్పుకుంటే వాళ్ళు ఆరుస్తారని అనుకుంటారు, వారు మన వాళ్ళు అని నమ్ముతారు. ఈ సృష్టిలో నమ్మకానికంటే విలువైంది ఏముంది? మీరే ఆలోచించండి. విద్య, జ్ఞానం, అలాగే సంపద ఎంత ఉన్నా వినయ విధేయతలు ముఖ్యం. అలాగే మానవత్వం లేకుంటే మనిషికి విలువే ఉండదు. ఈ సమాజంలో ఆపదకి సంపద నచ్చదు, సంపదకి బంధం నచ్చదు, ఇక బంధానికి బాధ నచ్చదు, బాధకి బ్రతుకు నచ్చదు, బ్రతుకుకి చావు నచ్చదు, చావుకి పుట్టుక నచ్చదు. కొన్నిసార్లు మనకు మనమే నచ్చము. ఇక అందరికీ నచ్చేలా బ్రతకాలి అంటే మాత్రం ఎలా సాధ్యమవుతుంది చెప్పండి? మీరే ఆలోచించండి. నిన్ను ఈ లోకానికి ఎంత కిందకి లాగాలి అనుకుంటే నువ్వు చేసే పుణ్యం, నిన్ను నమ్ముకున్న దైవం ఎప్పుడు కూడా నీ చెయ్యి వదలవు, నిన్ను రక్షిస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండాలి అంతే. గుణం చూసి గౌరవించే రోజులు మన తాతల కాలంలోనే పోయాయి మిత్రమా. ఇప్పుడు అంతా కూడా ధనాన్ని చూసి మాత్రమే గుర్తింపిస్తున్నారు. ఇక గౌరవం అంటారా, అంతంత మాత్రమే. జీవితం అనే ఈ నాటకంలో మనిషికి ఉండే స్వార్థం అంతా ఇంత కాదు. చెప్పుకుంటే ఒప్పుకోలేనంత. పైకి మాట్లాడేది ఒకటి, ఇక లోపల ఉండేది మరొకటి. ముందు మాట్లాడేది ఒకటి, వెనకాల మాట్లాడుకునేది వేరొకటి.
ఇలా ఉంది సమాజం. మన ముందు మన గురించి గొప్పలు, మన వెనుక తీసేవన్నీ మాత్రం గోతులు. మన ముందు మన కోసం నీతులు చెబుతూ ఉంటారు. మనం ఎంత మంచి చేసినా మన గురించి మన వెనక బూతులే మాట్లాడుతూ ఉంటారు. ఇలాగే ఉన్నారు జనం మరి. ఇక ఇలాంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంతే మంచిది, అంతే ఆరోగ్యం, అంతే మనశ్శాంతి, అంతే గొప్పగా జీవిస్తారు కూడా. గుర్తుంచుకొని అందరూ ఎవరు ఎలాంటి వారితో ఎలా ఉండాలి, ఎప్పుడు ఏ సందర్భంలో ఎలా మెలగాలని నేర్చుకోవాలి. అంతేకాకుండా జీవితంలో మనశ్శాంతిగా బ్రతకాలంటే మన పని మనం చేసుకుంటూ వెళ్ళటం చాలా మంచిది. ఇక ఇతరుల గురించి ఆలోచించడం కూడా తప్పే అవుతుంది. విన్నారు కదా అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇన్ని మంచి సూక్తుల్లో మీకు ఏ సూక్తి నచ్చిందో కామెంట్లో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.